చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ తన పాలన మొదలెట్టిన తర్వాత సరే వాళ్ళు సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చారు. అందులో ఒకటి పింఛన్ల పెంపు. సరే, పింఛన్ల పెంపు అనేది ప్రతి నెల ఇవ్వాలి కాబట్టి జూలై ఒకటవ తేదీ నుంచి ఆ పెంచిన పింఛన్ల గురించి మాట్లాడి దాని గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోబోతున్నారు. సరే, ఏ ప్రభుత్వమైనా చేసే పని చేయనియండి. అండ్ మిగిలిన సూపర్ సిక్స్ పథకాల గురించి అయితే ఎక్కడా మాట్లాడట్లేదు. ఇప్పుడు రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇప్పుడు కరెక్ట్ సీజన్, ఇస్తారో లేదో తెలియదు. అమ్మఒడి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. కరెక్ట్ సీజన్, ఇస్తారో లేదో తెలియదు. అండ్ పింఛన్ల పెంపు కార్యక్రమం కూడా ఉంది, కానీ ఇందులో ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు బీసీలకు యాభై ఏళ్ళు దాటితేనే పింఛన్ ఇస్తామన్నారు. మరి దాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారో తెలియదు, చూడాలి. సో ఇటువంటి ఏమంటారు డిమాండ్స్ ఇటువంటివి కూడా జనాల నుంచి వస్తూ ఉన్నాయి. విద్యా దీవెన, వసతి దీవెన ఉంటుందా ఉండదా రకరకాలుగా. సో వీటన్నిటి మీద ఈరోజు కాకుండా రేపైనా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అయితే డెఫినెట్లీ జనానికి అయితే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇవ్వక తప్పదు, అది వేరే విషయం. ఈ క్రమంలో వీటన్నిటికంటే మించి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ సర్కార్ ప్రధానంగా మొదటి వాళ్ళ వాళ్ళ మొదటి టార్గెట్, వాళ్ళ మొదటి దృష్టి అంతా కూడా అమరావతి మీదనే. కాబట్టి అమరావతికి సంబంధించి వాళ్ళు ఎంతటి ఫినాన్షియల్గా ఏ స్థాయిలో కనెక్ట్ అయి ఉన్నారు, ఎంతమంది ఆ టీడీపీ అధినేతకు అండ్ వీళ్ళ మీడియా వాళ్ళకు చాలా దగ్గరగా ఉన్న వాళ్ళ భూములు వాళ్ళ రేట్ల గురించి ఎంతగానో తాపత్రయపడుతున్నారో నిన్న కూడా చూడండి, నిన్ననే అంటూ ఉన్నాను. అమరావతికి సంబంధించి సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకు ఏమంటారు విస్తరణ కోసం భూములు ఇవ్వాల్సిన చోట టీడీపీ రైతు విభాగానికి రైతులకు మధ్య కొట్లాట జరిగితే టీడీపీ రైతు విభాగం రైతులు ఆ టీడీపీ మీడియాతో మాట్లాడుతూ ఓపెన్గానే చెప్పిన కమెంట్సే కదా, మేము మొన్నటి వరకు మా భూములు ఎకరా కోటి కోటిన్నర కూడా లేకుండా ఉన్నాయి, కోటిన్నర రెండు కోట్లు కూడా లేకుండా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆరున్నర కోట్లకు ఏడు కోట్లకు అడుగుతూ ఉన్నారు. ఎకరం ఆరున్నర ఏడు కోట్లు పోతూ ఉన్నాయి. మరి రైతుల భూములు ఏడు ఆరున్నర ఏడు కోట్లు పోతున్నాయంటే రైతు బాగుపడ్డా లేదా? మరి చంద్రబాబు నాయుడు గారు ఇంత చేస్తే వాళ్ళు మరి సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఎక్స్టెన్షన్కి ఎందుకు ఇయ్యరు? అంటే రియల్ ఎస్టేట్ కాదా అన్నారా దీన్ని? మామూలుగా సరే వాళ్ళ రేట్లు పెరిగి డబ్బులు వచ్చినా సంతోషం, తీసుకొనియండి, ఎవరికి వచ్చినా తీసుకొనియండి.
మరి దీనికి రైతులకు ముడి పెట్టేసి కంప్లీట్గా ఒక వెంచరే కదా రియల్ ఎస్టేట్ అంటే ఏంటి? ఈరోజు ఒక ధర ఉండి ధర ఉండి రేపు ప్రభుత్వం మారితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయంటే that is called definitely real ఎస్టేటే కదా. సో ఈ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి సర్కారు కూడా మొదటి నుంచి అమరావతి మీద చాలా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారు. మొదటి నుంచి అమరావతి మీద చాలా దృష్టి పెట్టి ఉన్నారు. అమరావతి మీద దృష్టి పెట్టి మొదట డెవలప్ చేయాల్సింది కూడా అదే అని చెప్పి నిర్ణయం తీసుకొని ఫస్ట్ నుంచి ప్రతి సమీక్ష దాని గురించే, ఢిల్లీకి పోయినా కూడా ప్రతి డిమాండ్ దాని గురించే, జనాలందరినీ కూడా ఒక మైకంలో ఉంచేయబోతున్నారు. అమరావతి అనేది అక్కడ రెడీ అయిపోతే శ్రీకాకుళంలో ఒక చివరున్నాడు హే అసలు ఐదు చేతులకు బంగారు ఉంగరాలు పెట్టుకొని ఇట్లా మెడ చుట్టూగానే పెద్ద పెద్ద చైన్లు వేసి ఏమంటారు నడుము చుట్టూ వడ్డానాలు పెట్టుకోవచ్చు అని చెప్పి ఆ విధంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చేస్తాయి, ఇంకా బెంగళూరు హైదరాబాద్ పోనక్కర్లే, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు ఇక్కడికి అని ఆ స్థాయిలో చిత్రీకరణ చేసి మిగతా జనాలందరినీ దానికి ఎమోషనల్గా కనెక్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ డబ్బులంతా కూడా అమరావతిలో పెట్టేకి ఒక బృహత్ ప్రణాళిక అయితే రెడీ అవుతుంది. సో లక్ష కోట్లతో దాన్ని మూడు విడతలుగా డెవలప్ చేయాలని, మొదటి విడత ముప్పై ఎనిమిది వేల కోట్లని, అంతకంటే ముందే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పదివేల కోట్ల కోసం వెంపర్లాడుతూ ఉంది. దీనికి నెక్స్ట్ ఏ కోణంలో అప్పు చేయాలని, నెక్స్ట్ పదివేల కోట్లు అమరావతి పేరు మీద తీసుకొని వచ్చేసి ఆ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించినటువంటి ఆ బిల్డింగులు ఉన్నాయి పెండింగ్లు, మంత్రుల క్వార్టర్స్, నెక్స్ట్ గెస్టెడ్ ఆఫీసర్లు, నెక్స్ట్ ఉద్యోగస్తులు, ఈ రకరకాల ప్రభుత్వ భవనాలు కొన్ని ఉన్నాయి కదా. అప్పుడేదో ఒకదానికి ఒక నగరం అని పేరు పెట్టారు కదా, ఇది పరిపాలనా నగరం అంటారు కదా. ఫస్ట్ దీన్నైనా కనుక ఫస్ట్ పూర్తి చేసేయాలి అనే ఉద్దేశంతో నెక్స్ట్ పదివేల కోట్ల కోసం అయితే వెంపర్లాడుతూ ఉన్నారు. ఆ పదివేల కోట్లు ఇమ్మీడియట్గా తీసుకొని, లేకపోతే వేరే నిధులు ఏమొచ్చినా కనుక దీన్ని అమరావతినే మళ్ళీ చేసి దాన్ని ఫస్ట్ ఏదో ఒకటి చేసేయాలి. ఇప్పుడు ఏమంటే అమరావతిలో వాళ్ళు చెప్పినారు ఈ ఇరవై రోజుల్లో రేటు రెండు కోట్ల నుంచి ఆరున్నర కోటికి వచ్చిందట. నెక్స్ట్ సంవత్సరంలో అయినా ఆరున్నర కోట్ల నుంచి ఒక అరవై కోట్లకు యాభై కోట్లకు తీసుకెళ్ళాలి. సో that మన వాళ్ళకి ఆర్థికంగా కనుక ఫుల్ ప్రయోజనాలు కలగాలి. సో సంపద సృష్టించడం అంటే తర్వాత సంగతి, కానీ మనోళ్ళు మన చుట్టూ ఉన్న వాళ్ళకైనా సంపద సృష్టిస్తే అంటే ఇదే కదా, ఇంక మంచిగా రేట్లు పెరిగి ఫుల్ ఫుల్ కోట్లు కోట్లు డబ్బులు వస్తే సంపద సృష్టించినట్లే. మరి ఎవరికో సంపద పెరిగితే ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ ఎట్లా ప్రయోజనమో నాకైతే తెలియదు, కానీ బేసిక్గా నాకైతే తెలియదు, కానీ తెలిసిన వాళ్ళకి తెలుసు కదా. ఇప్పుడు నాకు తెలియాల్సిన అవసరం లేదు కదా, ఎందుకంటే మనకు నాకేమీ అక్కడేం పెద్ద యాక్సెస్ ఉండదు. ఉండాలనుకున్న ఎవడైనా కనుక ఆ మొత్తం అదంతా ధర అంతా ఏమంటారు ఆ వెంచర్ అంతా కనుక సర్కిలే చెప్పి పెట్టేశారు కదా అయ్యా, ఎకరం ముప్పై కోట్లు నలభై కోట్లు ఎవడు కొనగలగాలి? ఆ స్థాయి ఉన్నాడు ఎవడైనా పోయి కొనుక్కోవాలి.
ఆ స్థాయిలో ఎవడైనా పోయి కొనుక్కోవాలి. మీ ఊరిలో మా ఊరిలో ఇంకెవరైనా పోయి అడిగి పోయి ఏమన్నా ఏంది పోయేది? ఆ పెద్ద బిల్డింగ్లు ఏంటంటే శనిక్కాయలు అమ్ముకోవాలి, శనిక్కాయలు, మొక్కజొన్న కంకులు అట్లాంటి అమ్ముకొని వచ్చి యాస చేసుకోవాల్సి ఉంటుంది లేండి. అంతకుమించి ఏముంది కానీ కానీయండి, జనాలందరికీ కూడా గమ్మత్తైన విషయాలు, బ్రహ్మాండంగా చెవులకి ఇంపుగా ఉన్న విషయాలు, వాటితో కనెక్ట్ అయిపోతారు, ఎంజాయ్ చేస్తారు. సో జనాలే ఎంజాయ్ చేయంగా ఎవరికి గంగ పోయేది ఏముంది. కానీ పదివేల కోట్ల రూపాయలు ఎందుకండి చంద్రబాబు సార్? రాష్ట్రం పేరు మీద చేసే అప్పులన్నీ కూడా అమరావతిలోనే పెట్టేయండి, జనాలకు ఏమి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఇంకా క్లాప్స్ కొట్టి మంచిగా స్వీట్లు పంచుకుంటారు, వచ్చే నష్టమే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ పిల్లలకు బంగారు భవిష్యత్తు దొరకబోతుంది అమరావతి మహానగరంలో. అమెరికాలో ఉన్నోళ్ళు వచ్చేయచ్చు అక్కడికి, యూకేలో ఉన్నోళ్ళు వచ్చేసేయచ్చు, ఎందుకంటే అన్ని నగరాలు ఇక్కడే ఉంటాయి. సో అందరూ కనుక ఇక్కడ డెవలప్ బ్రహ్మాండంగా అయిపోతారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్నోళ్ళు కాదు, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూకే, జర్మనీ, జపాన్ ఉన్నోళ్ళు కూడా వచ్చేసి ఉద్యోగాలు చేసుకోవచ్చు. సో కాబట్టి మొత్తం ఎన్ని వేల కోట్లైనా దాని పేరు మీద అప్పు చేయండి. రాష్ట్రంలో ఎక్కడ ఏం పెట్టకపోయినా అదైతే ఫస్ట్ దానికి ఒక రూపు తీసుకొచ్చేసేయండి. అప్పుడు అందరూ కనుక తెలుగు వాళ్ళు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు గట్టిగా మా అమరావతి, మా అమరావతి, మా అమరావతి అని చెప్పి బ్రహ్మాండంగా ఎనలేని ఆనందాన్ని పొందుతారు వాళ్ళు. మా రాజధాని మహానగరం అని చెప్పి జబ్బలు కలిసి జబ్బలు కొట్టుకొని మరీ చెప్పుకుంటారు. ఎవరికి ఏం వేరే ఏం అక్కర్లేదు కదా, వేరే ఏం అక్కర్లేదు కదా. ఎవరికైనా కావాల్సింది అంతే. ఇండివిజువల్గా ఎవరి బతుకులైనా మారుతాయని అంటే ఇండివిజువల్గా అందరికీ సమానంగా కాసింత బతకడానికి అవకాశాలు కల్పిస్తా అంటే ఎవడింటాడు? ఏదైనా చెప్పుకోవడానికి గొప్పగా రాష్ట్రానికి ఒకరు, రాష్ట్రానికి పది మంది ఉంటే దాన్ని చూసి గర్వపడతాం కదా. సో అంతే పోనీయండి, ఏం కాదు. సో మొదట పదివేల కోట్లు అనుకుంటున్నారు, ఇంకా ఎక్కువ కోట్లన్నా తీసుకొచ్చి చేయండి. మొత్తం మీద అయితే అమరావతి మహానగరాన్ని కాకపోయినా అమరావతి ఒక పావుల మంది నగరాన్ని అయినా కనుక మొత్తం రెడీ చేసి పెట్టేసి అదే ప్రచారం చేసేయండి. ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా వస్తాయి, ఏం పర్లేదు. ఎందుకంటే జనానికి కావాల్సింది ఆ ఇంప చెవులకి ఇంపైన ప్రచారమే.